పవన్ కళ్యాణ్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని జనసేన పార్టీలో చేరానని జనసేన నేత జానీ మాస్టర్ అన్నారు. నెల్లూరులోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు సిటీలో అనేక ప్రాంతాల్లో తిరిగి సమస్యలను తెలుసుకున్నామన్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తామని ఆయన అన్నారు. సీట్ ఇవ్వకపోయినా పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం జనసేనలోనే ఉంటామని అన్నారు. జనసేనలో వర్గ విభేదాలు లేవని, అందరినీ కలుపుకుని వెళ్తామని ఆయన తెలిపారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
నేను ఇక్కడ ఒక కొరియోగ్రాఫర్గా రాలేదు, ఒక ఏదో జానీ మాస్టర్గా రాలేదు, జనసేనగా ఒక కార్యకర్తగా, తర్వాత ఒక సైనికుడిలాగా వచ్చాను ఇక్కడికి. స్పెషల్గా ఇక్కడే ఎందుకు పెట్టడం అంటే నేను పుట్టి పెరిగింది ఇక్కడే, సో నెల్లూరులోనే కాబట్టి నాకు నేను పుట్టిన గెడ్డ. సో ఇక్కడి నుంచే నేను తిన్నాను, తిరిగాను, ఈ గల్లీలు గల్లీలు తెలుసు. సో ఇక్కడ ప్రాబ్లమ్స్ తెలుసు, ఇక్కడ ఏ ఏమైతే సమస్యలు ఉన్నాయన్నీ గ్రౌండ్ లెవెల్లో నేను కిషోర్ గారితో వెళ్ళి అన్నీ తెలుసుకున్నాను. నేను ఒక చిన్న చిన్న ప్లేసెస్ కూడా వెళ్ళటం జరిగింది. సో ఇవన్నీ తెలుసుకుని వచ్చాను. దాని గురించి మెయిన్ మాట్లాడడానికి వచ్చింది. అండ్ అలాగే ఫస్ట్ నేను జనసేనలో చేరడానికి మెయిన్ కారణం <clears throat> Kalyan గారి ఆశయాలు, సామాజిక న్యాయం అనేది ఆయనకి ఎప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉంది. సో దాని గురించి నేను ఆ ఆశయాల్ని, ఆయన చెప్పిన మాటల్ని, ఆయన వెనకాలండి ఆయనకి తోడ్పడుతూ ఆ ఆశయాల్ని గెలిపించడానికి నేను ఒక భాగమవుదామని చెప్పి ఈ జనసేన పార్టీలో నేను చేరటం జరిగింది. సో అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీడియా మిత్రులందరికీ, పత్రికా మిత్రులందరికీ thank you so much, thank you so much. మేము చేసే ప్రతి ఒక్కటి జనం దగ్గర తీసుకుని వెళ్తారు. అది మంచి అయితే మంచి చూపిస్తారు, చెడు అయితే చెడు చూపిస్తారు. సో మీ అందరికీ పేరు పేరున నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much. So జనసేనలో చేరిన తర్వాత ఫస్ట్ కార్యక్రమం ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి నేను నెల్లూరు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. అదేంటంటే దేనికి వచ్చాము, దేనికి రాలేదు ఇవన్నీ పక్కన పెట్టి జస్ట్ పాయింట్ ఇక్కడ ఉన్న సమస్యల్ని పోరాడడానికి వచ్చా. ఫస్ట్ నేను తీసుకుంటున్నది టిడ్కో హౌసెస్, హౌస్లు ఉన్నాయి కదా, వెంకటేశ్వరంలో కట్టున్నారు కదా, సో ఇల్లులు. సో ఆ ఇల్లుల గురించి మాట్లాడడానికి వచ్చాను. రాష్ట్రం మొత్తంలో నలభై లక్షల ఇల్లులేమో శాంక్షన్ అయినాయి దాదాపు నాకు తెలిసి. మన నెల్లూరులో నాలుగు వేల ఇల్లులేమో కట్టినట్టున్నారు. అది నాలుగున్నర సంవత్సరం అయింది. అది లాస్ట్ ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో అది శాంక్షన్ అయినాయి. అయినా కూడా ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం దాదాపు ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఒక రెండు మూడు నెలలు ఎలక్షన్స్ ఐదు సంవత్సరాలు వస్తుంది. సో ఈ ఐదు సంవత్సరాల్లో ఆ ఇల్లులు ఎందుకు ఇవ్వలేదు? అలానే ఏదో తూత్ మాలిష్గా ఒక శాంక్షన్ అయిన ఒక రెండు వందల మందికో ఎంతమందికో ఒక ట్వంటీ పర్సెంట్ ఏదో ఇచ్చాం కదా అని చెప్పి తాళాలు వాళ్ళ చేతిలో పెట్టారు. మిగతా దానికి అర్హులైన ప్రతి మెంబర్స్కి ఇల్లులు ఇవ్వకపోవటంతో ఫోన్ చేసి ఈఎంఐ కట్టారా, ఎప్పుడు కడతారు అని చెప్పి అడుగుతున్నారు. ఈ నాలుగున్నర సంవత్సరం రెంట్ కట్టాలన్నా, పని చే పని దొరకాలన్నా, రెంట్ కట్టాలన్నా చాలా చాలా ఇబ్బంది. నాకు తెలిసి భూమి మీద బతికే ప్రతి ఒక్కడికి ఒకటే ఒక కల ఉంటుంది, సొంత ఇల్లు, ఒక ఇంట్లో ఇంట్లో చేరటం అనేది. సో అలాంటి ఇల్లు కళని చూపించి శాంక్షన్ అయినా కూడా ఈ రోజు వరకు ఇవ్వకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఆ విషయానికి చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం నా శాంక్షన్ అయిన తర్వాత కూడా నాలుగున్నర సంవత్సరం నుంచి ఆల్మోస్ట్ దాదాపు ఐదు సంవత్సరాలు ఇవ్వలేదో ఆ రెంట్లతో సహా ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, అలానే ఆ ఇల్లు శాంక్షన్ అయ్యేంత వరకు నేను ధర్నా చేయాలని రేపు పదో తేదీ ఒక వెయ్యి మందిని తీసుకుని వెళ్ళి మినర్వా హోటల్ నుంచి ఒక వెయ్యి మంది బయలుదేరి అక్కడికి వెళ్తాం, అక్కడ ధర్నా చేస్తాం. ఖచ్చితంగా దీన్ని వదిలే సమస్య లేదు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఆ ఇల్లులు ఈ నాలుగున్నర సంవత్సరం అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువైపోయింది అక్కడ. ఆ దొంగలకి ఒక ఇది మన ఏదో కట్టి దీంట్లో ఉండండిరా బాబు అని చెప్పి తాళాలు ఇచ్చినట్టు మన ఒక అలా జరుగుతుంది అక్కడ. సో దొంగలు ఉంటున్నారు. పోనీ అంతో ఇంతో ఏదో కట్టారంటే ఫ్యాన్లు, ఆ మీటర్లు ఉన్న అంతో ఇంతో దాంట్లో కొంచెం చెప్పుకోదగ్గట్టు ఏదైతే ఎన్ని దొంగలు పట్టుకుపోయినారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరు ఎత్తుకోపోయినారు ఏంటని దాని గురించి మాట్లాడే ప్రభుత్వంలో ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం సైడ్ నుంచి దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. సో అలాగే ఏదో తూత్మాలిష్గా చెప్పాం కదా అని చెప్పి జెండా కలర్లు వేసుకొని ఒక ఏదో మీకు సహాయం చేసామని చెప్పి ఇది ఎలా ఉందంటే ఇది బెడ్ ఒకటిది, నామకరణం ఇంకొకటిది. సో అలా అలా జరగడం జరిగింది. సో ఫస్ట్ ఈ సమస్యని నేను ముందుకు తీసుకుని వెళ్ళి ఎవరికైతే ఇల్లులు ఇవ్వలేదు, శాంక్షన్ అయినా కూడా ఇవ్వలేదు, వాళ్ళందరికీ ఇల్లులు వచ్చేలాగా నేను పోరాడతానని, ఫస్ట్ ఇదే సమస్యని ముందు తీసుకుని వెళ్తానని, దీని గురించి ఎంత దూరం వెళ్తాను. సో మినర్వా దగ్గర నుంచి, హోటల్ దగ్గర నుంచి ఒక వెయ్యి మందిని తీసుకుని నేను అక్కడ పోయి కూర్చుంటున్నాను. నాతో పాటు అందరు ఉన్నారు, కిషోర్ గారు, హరి గారు, కృష్ణ గారు, మేమంతా మేమంతా పోయి అక్కడ ఉంటున్నాము. ఇది నా నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే నాకు చాలామంది బాధితులు దానికి ఏది ఇల్లులు తీసుకున్నా కూడా రాకుండా రెంట్లు కట్టుకుంటూ చాలా బాధపడుతున్న వాళ్ళందరూ నాకు ఫోన్ చేయటం కానీ నా దగ్గరికి రావటం కానీ, నేను వస్తున్నాను తెలిసిన తర్వాత చాలామంది వచ్చారు. వచ్చి నాకు ఈ ప్రాబ్లం ఉంది సార్, మీరు దీని గురించి మాకు మాకు న్యాయం చేయమన్నారు. సో ఆ బాధితులందరూ చాలామంది ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఆ వెయ్యి మంది ఎవరైతున్నారో అది అదంతా కూడా ఏదో పిలిస్తే వచ్చేవాళ్ళు కాదు, ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే ఈ ఈ సంవత్సరాలు బాధపడ్డారో వాళ్ళ గురించి మాత్రమే. సో వాళ్ళందరూ వస్తున్నారు. సో ఇది జరగాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని అండ్ జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారిని నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా ఇవన్నీ ఈ ప్రభుత్వం చేయాలి, ఇమీడియట్లీ శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఒక్క సమస్య మీద స్టార్ట్ చేస్తున్నాను. పదవులు ఆశించో ఇస్తారని చెప్పి నేను రాలేదు సార్. నేను కళ్యాణ్ గారి అంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందు తీసుకుని వెళ్ళాలని వచ్చాను తప్ప నాకు వేరే ఉద్దేశాలు ఏం లేవు సార్. మీరు అడగొచ్చు, ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారా లేదా అని చెప్పి మీరు అడగొచ్చు, ఎక్కడ సీట్ ఇస్తున్నారా అడగొచ్చు. మీరు మీరు అడిగే క్వశ్చనే నేను చెప్తున్నాను. కళ్యాణ్ గారు ఇక్కడ నుంచి చేయమంటే ఇక్కడ నుంచి చేస్తా, అక్కడి నుంచి చేయమంటే అక్కడి నుంచి చేస్తా, సిటీ నుంచి చేయమంటే సిటీ నుంచి చేస్తా. ఒకవేళ లేదు ఈ జెండా పట్టుకుని నా వెనకాల తిరుగంటే ఆ జెండా కింద పడిపోకుండా రెపరెపలాడుతూ ఎప్పుడు గాలి వచ్చేలాగా దాన్ని ఎప్పుడు ఎగిరేలాగానే ఆ జెండా పట్టుకొని నేను తిరుగుతాను. నాకు పదవుల మీద ఇది ఇది మోజేం లేదండి.
Okay, so I'm I'm very happy. Kalyan అన్న పక్కన ఉండటం, జనసేనలోనే ఉండటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో ఆ జెండా పట్టుకుని ఆ జెండా పడిపోకుండా అదే ఎగిరేలాగా నేను ఉంటానని కోరుకుంటున్నాను. This is my opinion. హానెస్ట్గా పనిచేస్తాను. నాకు తెలిసి ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేస్తున్నా, నేను ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాను, అందరూ వచ్చి కూర్చొని పని చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే సార్, జనసేన ఎక్కడ ఫామ్ అయిపోయింది, ఎక్కడ వచ్చేస్తుంది, ఎక్కడ ఒక పొజిషన్కి వచ్చేస్తుంది, దాన్ని ఎలాగైనా విడగొట్టాలని చెప్పి బయట నుంచి వచ్చే అసంఘ శక్తులు అంటారు. సో ఆ శక్తులు ఏదో మాట్లాడుకుంటున్నాయి సార్. అలా ఏం లేదు సార్, మేమందరూ ఒకటే సార్. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి గురించి, ఈ జెండా గురించి, ఆయన గురించి, ఆయన ఆశయాల గురించి ముందుకు వెళ్తాం. మేమందరూ కలిసి ఉంటాం. అన్ని మాటలండి, మేమంతా ఒకటే, ఒక తల్లికి పుట్టిన బిడ్డలతో సమానమే. వాళ్ళమ్మ మా అమ్మ, మా అమ్మ వీళ్ళమ్మ సార్. సో మాకు ఏ భేదాలు లేవు సార్.